Hello friends, welcome to my channel. Video ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. లేడీస్, మీ అందరి కోసం నేను ఒక పర్సనల్ ప్రాబ్లం విషయం అయితే చెప్తున్నాను. పర్సనల్ అంటే ప్రతి లేడీకి పర్సనల్ అంటే మనం మ్యాక్సిమం నెలసరి టైమేనండి. ఆ విషయాన్ని ఎక్కువగా ఎవరికి చెప్పుకోవడానికి ఇష్టపడము. బట్ కాకపోతే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పదే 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 ఒకే ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు, ఎంత వద్దు అనుకున్న ఆ సిచ్యువేషన్ వస్తున్నప్పుడు, అసలు ఆ టైంలో వర్క్ చేయొద్దు అనుకున్నప్పుడు, అలాంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి వస్తూ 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 ఎన్నో సంవత్సరాలుగా నా టైలరింగ్ అనుభవంతో నేను ఎన్నో సంవత్సరాలుగా నేను ఫేస్ చేస్తున్న ఒక చిన్న విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేమో కాదు, నరకం అనుభవిస్తూ ప్రతి నెల నెలసరి టైంలో వర్క్ చేసే లేడీస్ కోసం మాత్రమే చెప్తున్నాను. చాలామంది మంత్లీ మంత్లీ ఆ త్రీ డేస్ అయినా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. మ్యాక్సిమం అది ఒక బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే మనకి నెల నెల కూడా పురుటి నొప్పులు అనేవి ఎలా వస్తాయో అందులో ఒక సగ భాగమైనా సరే కూడా ఈ నెలసరి పెయిన్స్ అనేవి వస్తాయని మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, ఈరోజు థర్టీ ఫస్ట్. అసలు ప్రతి టైలర్కి ఈరోజు ఎంత వర్క్ ఉంటుందో మీకు తెలిసిందే. నిన్నటి వరకు బాగానే ఉంది, ఒక్కరోజు గడిస్తే సరిపోతుంది అని దేవుడా అనుకున్నాను. బట్ నైట్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచేటప్పటికి ఇట్లా ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. నెలసరి రావడం జరిగింది. సరే ఏం చేయను, ఈరోజు ఇవ్వకపోతే మన మీద, బట్ ఏంటంటే నేను షాప్కి రాకపో రాకుండా కుట్టకుండా ఉండొచ్చు, దానివల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమంది అనుకుంటారు అంత బాధతో ఎందుకు కుట్టడం అనేసి. ఈరోజు ఇలా జరుగుతుందని మనకి తెలియదు కదా. అందులో ఈరోజు థర్టీ ఫస్ట్ అంటే రేపు మన మీద ఆశ పెట్టుకొని వేసుకోవాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కొంతమంది ఫో పోనీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. ఆ ఫైవ్ మెంబర్స్ కూడా ఎవరో తెలుసా, అప్పటికప్పుడు వచ్చి కుట్టించుకునే వాళ్ళు కాదండి. మనం ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే అప్పటికప్పుడు వచ్చి కుట్టించుకుని వెళ్ళిపోయే వాళ్ళకి కుట్టేస్తాం. లాస్ట్ మినిట్లో మన కోసం వెయిట్ చేసే కస్టమర్స్ ఉంటారు, పది సంవత్సరాలుగా పాతుకుపోయే కస్టమర్స్ ఉంటారు. వాళ్ళకి మనం ఎంత హెల్త్ బాగోకపోయినా ఏవైనా సరే అది మన ఇంట్లో ఫంక్షన్ అనుకొని, వాళ్ళ ఫంక్షన్ని మనం ఫంక్షన్ అనుకొని, వాళ్ళ అవసరాన్ని మనం అవసరం అనుకొని, డబ్బులు ఉండా ఉన్నా కూడా నాకు డబ్బులు వద్దు నేను పని చేయను అనే మైండ్ సెట్తో ఉండమండి మనం. డబ్బులు ఉన్నా లేకపోయినా సరే వాళ్ళకి మన మీద ఆధారపడి ఉన్నారు, మనమే ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు బాధపడతారు అనే మైండ్ సెట్తో స్టిచ్చింగ్ చేయాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ వరకు లాస్ట్ మినిట్ వరకు ఆగుతారండి. అలా ఆగిన ఫైవ్ ఫైవ్ సిక్స్ మెంబర్సే థర్టీ ఫస్ట్ రోజు బలైపోయారనమాట. కానీ వాళ్ళకి ఇవ్వకుండా మనం మనకి బాగోలేదని చెప్పేసి మానేస్తే కుదురుతుందా? వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పండి. అలాంటి టైంలో మనకి ఎంత పెయిన్ వచ్చినా, ఎంత చిరాగ్గా, ఇరిటేషన్గా ఉన్నా సరే ఆ కస్టమర్స్కి కంపల్సరీ కుట్టి ఇవ్వాలనే ఆలోచనతో షాప్కి వచ్చి ఖచ్చితంగా కుట్టి ఇవ్వాల్సిన సిచ్యువేషన్స్ నేను ఎన్నో ఫేస్ చేశానండి. ఎప్పుడూ ఇలాంటి విషయాలు నేను బయట పెట్టలేదు. ఈరోజు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలా నీరసంగా ఉంది అసలు నాకు. నెక్స్ట్ కోల్డ్ అవుట్ వచ్చి గొంతు కూడా సరిగ్గా రావట్లేదు. అయినా కూడా సరే ఇవ్వాల్సిన పరిస్థితి అనమాట. వాళ్ళు మన మీద ఆధారపడి ఉంటారు. అప్పటికప్పుడు రెడీమేడ్ కొనుక్కోమంటే ఒక్క రోజులో ఎలా కొనుక్కుంటారు చెప్పండి. న్యూ ఇయర్ రోజు కొత్త బట్టలు వేసుకోకుండా అసలు ఎవ్వరూ ఉండరు. అలాంటి మనం ఇస్తామని హోప్స్ పెట్టుకున్న వాళ్ళు ఇవ్వకపోతే ఎంత బాధపడతారు. ఇవన్నీ పక్కన పెడితే నా అనుభవం ఏంటి అంటే, ఎన్నోసార్లు అనుకుంటాను ఫ్రెండ్స్, ఈ మంత్ త్రీ డేస్ రెస్ట్ తీసుకుందాం, వర్క్ చేయకూడదు వర్క్ చేయకూడదు, నార్మల్గానే ఇంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి, కడుపు నొప్పి, హెడేక్ వచ్చేస్తుంది, ఆ త్రీ టైమ్స్ రెస్ట్ తీసుకోవాలి రెస్ట్ తీసుకోవాలి అనుకుంటాము. అనుకోకుండా ఆ త్రీ టైమ్ త్రీ డేస్లోనే చాలా వర్క్ అయితే మనం ఉండిపోతూ ఉంటుంది. నాకైతే కంపల్సరీ మనం ఇస్తేనే వాళ్ళు వెళ్తారు, మనం ఇస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు అన్న పర్సన్స్ కొంతమంది మిగిలిపోతారండి. అలాంటప్పుడు చాలా బాధతో ఇక తప్పదా అని దేవుడో అనుకుంటూ వచ్చి కుట్టి ఇచ్చిన ఖాతాలు ఎన్నో ఉంటాయండి. మీకు ఒక డౌట్ ఉండొచ్చు, అక్క నెలసరి టైంలో కొత్త బట్టలు స్టిచ్ చేయొచ్చా అనేసి డౌట్ కూడా చాలామందికి ఉంటుందండి. బట్ కాకపోతే కొత్త బట్టలకి అంటూ ఉండదని చెప్తారు పెద్దలు. అది నాకు పర్సనల్గా అయితే ఏం తెలియదండి, చాలామంది చెప్తారు. నేను కస్టమర్స్కి చెప్తాను, ఓకే ఇట్లా అయినా కొంచెం వాళ్ళ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా కొత్త బట్టలు అంటున్నారు కదా, నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, చేయకూడదు అని చెప్తానండి. బట్ అయినా ఏం కాదమ్మా, కొత్త బట్టలకి అంటుండదు, పర్వాలేదు, మేము పసుపు నీళ్ళు చల్లుకోవడమో లేకపోతే ఏదో విధంగా వేసుకుంటాము, కొత్త బట్టలకి అంటుండదు పాత వాటికి అనేసి అంటారు. సరే ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలి చెప్పండి. ఇంకా వాళ్ళు అందుకు కూడా సిద్ధపడ్డప్పుడు చచ్చినట్టు ఇంక కుట్టి ఇవ్వాల్సిన ఇవ్వాల్సిందేనండి. ఇదైతే నాకు ఈరోజు చాలా బాధ, చాలా చిరాకు అనిపిస్తుంది. ఆ షాప్ దగ్గరే ఉండాలని లేదు, కానీ ఈరోజు థర్టీ ఫస్ట్ ఇవ్వాలి, ఏం చేయను, ఇంకా అలా నెమ్మదిగా చేస్తూ ఉన్నా. అండ్ ఏదైనా వీడియోస్ తీద్దాము అంటే మైక్ ఒకటి పోయింది ఫ్రెండ్స్. నిన్న చూశాను, మైక్ సెట్ చేస్తుంటే అవ్వట్లేదు. ఒకటి రెండు ఉంటాయి కదా, ఫోన్కి పెట్టేది ఒకటి, మన మనకి బ్లౌజ్కి సెట్ చేసుకునేది ఒకటి ఉంటుంది కదా.
ఎందుకో ఫోన్కి పెట్టే మైక్ దాంట్లోకి కరెంట్ రావట్లేదు, సప్లై అవ్వట్లేదు. I mean అసలు రెస్పాన్స్ ఏం చూపించట్లేదు. మరి అది ఎక్కడన్నా సెల్ షాప్లో చూపించాలో లేకపోతే ఇంక అది పనికి రాకుండా వేరే తీసుకోవాలో తెలీదు. చాలా మోడల్స్ స్టిచ్ చేస్తున్నాను, బట్ చూపిద్దామంటే అవకాశం అయితే కుదరట్లేదు. డైరెక్ట్ వాయిస్ ఇద్దామన్నా మైక్ పని చేయట్లేదు. ఇంకా టైం కూడా లేదులే, కుట్టిన మోడల్స్ కుట్టేసిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్కి రావాల్సి వచ్చిందండి. అసలు పొద్దున వస్తుంటే ఎంత బాధ అనిపించిందో, చాలా నీరసం. ఇంకా లెగిచి ఫ్రెష్ అయ్యి ఇంకా అలాగే సిక్స్కి వచ్చానమాట. వచ్చి టెన్ కల్లా రెండు డ్రెస్సులు సెట్ చేసి రెండు డ్రెస్సులు కుట్టేసి, ఇంకా తర్వాత వాళ్ళే రెడీమేడ్ టాప్స్ ఒక మూడు ఎన్నో ఇచ్చారు. అవి కూడా కుట్లు మీద కుట్లు వేయమంటే ఆ మూడు, తర్వాత రెండు డ్రెస్సెస్ కుట్టేసి ఇంకా పది గంటలకి వాళ్ళ అయితే పూర్తి చేశాను. అదే నేను రాకపోతే ఈ రెండు డ్రెస్సులు ఆగిపోతాయి. వాళ్ళు థర్టీ ఫస్ట్ నైట్ ఈరోజు నైట్ వేసుకోవడానికి ఒకటి, రేపు మార్నింగ్ వేసుకోవటానికి ఒకటి, వాళ్ళు ఎప్పుడు అనగానో ఇచ్చారు నాకు. ఫిఫ్టీన్ డేస్ పైనే అవుతుంది. అలాంటి వాళ్ళకి లాస్ట్ మినిట్లో నేను కుట్టను అని బ్యాక్ ఇచ్చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి, మీరే చెప్పండి. పాపం వాళ్ళు ఎంత బాధపడతారు. అది కూడా మన దగ్గర టెన్ ఇయర్స్ నుంచి పాతుకుపోయిన కస్టమర్స్ అనమాట. మనం ఏం చెప్తే వాళ్ళ వినేవాళ్ళు, ఎలా కుడితే అలా బాగుంది అని సంబరపడిపోయేవాళ్ళు. అలాంటి వాళ్ళని కాదు అని అనలేం కదా ఫ్రెండ్స్. ఇలాంటి కస్టమర్స్ మీకు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. లేక ఇలాంటి ప్రాబ్లం నాలా నరకం అనుభవిస్తూ ప్రతి నెలసరి టైం వర్క్ చేసేవాళ్ళు ఎవరైనా టైలర్స్ ఉన్నారా? ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నాకు కొంచెం సాటిస్ఫై అవుతాను, నాలా ఇంకా కుట్టేవాళ్ళు చాలామంది ఉన్నారని. ఉండే ఉంటారు ఫ్రెండ్స్, ఎంతోమంది ఉంటారు. బట్ వాళ్ళందరూ బయటికి రాలేరు కదా. ఈరోజు యూట్యూబ్ వచ్చింది కాబట్టి మన ప్రాబ్లమ్స్, మన అనుభవాలు, మన పదే పదే మనం తిన్న ఎదురు దెబ్బలు కానీ, లేకపోతే చాలా ఈజీ మెథడ్లో ఏ పని చేసుకోవాలనేది, ఇవన్నీ కూడా యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క లేడీ అనుభవాన్ని షేర్ చేయడం వల్ల మనకి వర్క్ అనేది చాలా వరకు సింపుల్ అవుతుందన్నమాట. బట్ ఎవరైనా ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటే చెప్తారని నేను కోరుకుంటున్నాను. బట్ నేను పడ బయట పడదాము అంటే మాత్రం అవ్వట్లేదు. గత ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. ఒక పది సంవత్సరాల నుంచి ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను నేను. బట్ ఎందుకో ఇంక ఈరోజు తట్టుకోలేక నేను మీకు షేర్ చేయాలనుకొని చేస్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు. మన ఛానల్లో వీడియోస్ ప్రతి వీడియో కూడా లేడీసే ఫాలో అవుతారు కాబట్టి నేను వాళ్ళు మన లేడీస్ అనే కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. బట్ కానీ ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఒక కస్టమర్ అయితే క్లియర్ చేశాను. ఇంకా ముగ్గురు కస్టమర్స్ ఉన్నారండి.
తర్వాత లైనింగ్ బ్లౌజ్ ఒకటి ఉంది, మోడల్ చాలా మోడల్. తను ఇచ్చేసి వన్ వీక్ అయింది సిస్టరు. అక్క కుట్టక్క కుట్టక్క అంటే నీకెందుకు నేను కుట్టితాగా అని ధీమాగా చెప్పాను. తర్వాత ఈ డ్రెస్ ఒకటి స్టిచ్ చేశానండి. దీని మీదకి ఇంకా కోటు స్టిచ్చింగ్ చేయాలి పింక్ కలర్తో. డ్రెస్ అయితే కుట్టాను, కోటు ఇంటి దగ్గర నైట్ కట్ చేద్దాం కదా అని కట్ చేశాను అనమాట. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ మీదకి వచ్చేసి బ్లౌజ్ చూ బ్లౌజ్ కుట్టాలి పింక్ కలర్ది మోడల్. ఇది ఒకటి కాటన్ బ్లౌజ్ ఒకటి. ఈ బేబీ పింక్ వచ్చేసేమో ఒక కోటు డ్రెస్ చూపించాను కదా, దాని మీద కోటు కుట్టాలి. అలాగే ఇప్పుడు నేను కట్ట కడుతున్న బ్లౌజ్ అయితే మోడల్ కుట్టాలి. ఇంకా మూడు బ్లౌజులు విడిగా ఉన్నాయి, కట్ చేసి ఉన్నాయి, అవన్నీ కూడా స్టిచ్ చేయాలి. ఇవి సాయంత్రానికి ఎప్పుడు అవుతాయో కూడా నాకు తెలీదు. నాకైతే ఇప్పటికే చాలా నీరసంగా తలనొప్పిగా ఉంది. బట్ ఎక్కువ ఇలాంటి టైంలో ఎక్కువసేపు కూర్చోలేం కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే. కానీ ఇంకా తప్పదనమాట. ఇంకా ఒక ఇప్పుడు ఒకసారి బట్టలు ఇచ్చేసి కొంచెం సేపు ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటూ ఈ వీడియో అయితే వాయిస్ ఎడిటింగ్ చేస్తున్నాను. ఇలా అయినా సరే కొంచెం టైం దొరుకుతుందని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే నేను మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో సెండ్ చేశాను. ఏంటి అంటే యూట్యూబ్ నుంచి కొంచెం మనకి అనేది అమౌంట్ పడ్డట్టు చూపిస్తుంది. బట్ అది ఇంకా ఎంత ఏంటి అనేది తెలీదు. ఆ ప్రాసెస్లో నేను అమౌంట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే చాలామందికి టైలరింగ్ స్టార్టింగ్ నుంచి చూపిద్దాం అనేసి నేను అనుకుంటున్నానండి. ఎవరికి ఎలా కావాలనేది నేను ఆ వీడియోలో నేను మిమ్మల్ని అడిగాను. మీరు ఎలా కావాలి అనుకుంటే నాకు అలా మీరు కామెంట్ చేసినట్లయితే నేను ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి నేను చూసుకొని ఒక ఐడియాకి వచ్చి మీకు ఒకే ప్రాసెస్లో మీకు టైలరింగ్ నేర్పాలనుకుంటున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే మీరు అడగొచ్చు. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎవరైనా సరే ఇలా ఫేస్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎందుకు అంటే అనుకున్నాను అసలు ఎర్లీ మార్నింగ్ లెగిసి చూస్తే నాకు ఎంత బాధ వచ్చిందంటే చాలా బాధ. అబ్బబ్బా ఈరోజు థర్టీ ఫస్ట్ ఎలాగా ఏంటి, కానీ పోనీ ఒక గంట అలా కుట్టేసి ఇచ్చేద్దాము అంటే అవ్వదు కదా ఫ్రెండ్స్. ఒక గంటలో కుట్టి అప్పు చెప్పేసి అయితే పోనీ పర్వాలేదు. ఈరోజు ఈవినింగ్ టెన్ వరకు కూడా సరిపోయే బట్టలు ఉన్నాయి. ఈ పెయింట్తో కుట్టాలంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి వీడియోని. ప్రతి వీడియో కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. త్వరలోనే మనం ఎంత పేమెంట్ తీసుకున్నాము, మన సక్సెస్ ఏంటి అనేది నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను.
ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. బట్ అయితే నాకు చాలా ఈ వాయిస్ ఇస్తుంటే కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంది. ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి అయితే ఏడుస్తూ స్టిచ్చింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయండి. అలాంటి టైంలో ఒక్కొక్కసారి చెప్పడం మర్చిపోయాను. ఇలాంటి సిచ్యువేషన్లో కుట్ కుడుతున్నాము అంటే ఒక అమౌంట్ ప్రాబ్లం ఉంటుంది ఒక్కొక్కసారి. అయ్యో, ఈ పెయిన్ అయినా పర్వాలేదు, అమౌంట్ నాకు అవసరం అని కుట్టే వాళ్ళు ఉన్నారు. కస్టమర్స్ని బాధ పెట్టకూడదు అని కుట్టేవాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చిన ఖాతాని బయటికి పోనివ్వకూడదు, పోతే మళ్ళీ కస్టమర్స్ రారు అన్న ఫీలింగ్స్తో కుట్టే టైలర్స్ కూడా ఉన్నారండి. మీరు ఏ టైప్ టైలర్సో నాకు కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ అయితే నేను చెప్పాలనుకున్నది మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇంకా ఈ ఉన్న స్టిచ్చింగ్ చేసేసినవి మాత్రం నేను ఎవరికి వాళ్ళకి సర్ది పెట్టేశాను. ఇద్దరు కస్టమర్స్ని మాత్రం బ్యాగ్లో పక్కన పెట్టేశాను, వాళ్ళు వస్తే వాళ్ళకి ఇవ్వచ్చు అనేసి. ఇంకా అయితే నాకు పెయిన్ వచ్చేస్తుంది, ఇంక నేను నుంచోలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.